మనము చేసే అనుష్ఠానము, మనము చేసే ఉపాసన చేస్తూ ఉండాలంతే. ఆ దైవం చూసుకుంటాడు వాని సంగతి. నీ చేతి నువ్వు మట్టి అంటించుకోకూడదు, దైవానికి అప్పగించాల. ఎవడైనా నిన్ను బాధ పెడుతూ ఉంటే, అడ్డగోలుగా బిహేవ్ చేస్తుంటే ఇంకంతే, వాని భరతం పడతాడు రుద్రుడు. చతుర్వేదాలు అధ్యయనం చేస్తున్నప్పుడు నాకు అర్థమైన నీతి ఏమిటిది అంటే, ఏ ఋషి కూడా తాను కర్మ చేతిలోకి తీసుకోలే. ఏమన్నారు? వాళ్ళకి కోపం రాలేదా? ఆగ్రహం రాలేదా? వచ్చింది వాళ్ళకి. మరి ఎలా చూపించారు అని అంటే, హే పరమశివ, వాణ్ణి కాల్చిపాడి, వాణ్ణి దహనం చేసేయి, వాని వంశాన్ని ఆర్పేసేయి, వాని పాతాలను తొక్కేసేయి. మామూలు మనిషి కూడా మాట్లాడలేని విధంగా, కోరని విధంగా ఋషులు మునులు చెప్పడం జరిగింది. సో వాళ్ళు దైవానికి అప్పగించారు, కర్మను చేతిలో తీసుకోలేదు వాళ్ళు.